Hi, welcome to Radhika Rangavalli. అందరూ ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. సో ఇవాళ అయితే healthy protin లడ్డూ చూసేద్దాం రండి, ఎట్లా చేసిందో ఏంటి అనేసి. ఎదిగే పిల్లలకి, మనకి లేడీస్కి చాలా మంచిది, ఎవరైనా తినచ్చు. రోజుకొకటైనా లేకపోతే రెండైనా అట్లా మంచిగా పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా లేడీస్కైనా ఎవరికైనా ఇవ్వచ్చు, తినచ్చు. ఇగో చూసేద్దాం రండి ఎట్లా చేసిందో. నేనైతే బెల్లం యాడ్ చేస్తున్నా. బెల్లం ప్లేస్లో మీరు డేట్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. డేట్స్ కొంచెం కొంతమందికి ఇష్టం ఉండదు, సో నేను ఇంకా బెల్లం యాడ్ చేస్తున్నాను అనమాట. పల్లీలు అయితే ఆల్రెడీ నేను పొట్టు తీసుకొని పెట్టినవి చూపిస్తున్నా, ఎందుకంటే అమ్మ వచ్చినప్పుడు నాకు నేను చూపించిన కదా లాస్ట్ ఓ ఎప్పుడో వ్లాగ్లో క్యానడ్ తెచ్చింది అమ్మ పల్లీలు అనేసి. ఆ క్యానడ్ ఒకటేసారి కొన్ని ఉప్మాలోకి అట్లా తీసేసి, చిన్న క్యానడ్ తీసేసి ఇంకా మిగతావన్నీ ఒకటేసారి వేయించి పెట్టింది అనమాట అమ్మ నా కోసం, అమ్మ తెచ్చిన నెయ్యి. సో అమ్మ వచ్చినప్పుడు అట్లా వేయించి పెడుతుంది, ఇంకా అమ్మ ప్రేమ అట్లా ఉంటుంది అనమాట. ఫస్ట్ అయితే నువ్వులు వేయించుకుంటున్నా, ఎందుకంటే పల్లీలు ఆల్రెడీ వేయించున్నాయి కాబట్టి మంచిగా దూరగా వేయించుకోవాలి. ఇంకొకటి మీడియం ఫ్లేమ్లో మాత్రమే వేయించుకుంటే మంచిది. చాలామంది హై ఫ్లేమ్లో పెట్టి వేయించుకుంటారు, అట్లా వేయించితే లడ్డు కొంచెం టేస్టీ ఉండదు, లోపలి వరకు ఇవి ఫ్రై అవ్వవు అనమాట. ఏదైనా కూడా ఇవి వేయించుకొని పక్కకు తీసుకొని అవిసె గింజలు కూడా ఇందాక ప్లేట్లో చూపించినవన్నీ కూడా మీకు టీ మన సారీ వీడియోలో చూపిస్తున్నట్టుగా అవన్నీ తీసుకోవాలి. ఇంకా నేను ఇంకా ఇక్కడ చాలా తక్కువైనాయి, ఎప్పుడు చాలా యాడ్ చేస్తా. యాక్చువల్గా నేను ఎప్పుడు చేస్తా ఇది టెన్ డేస్కి ఒకసారి అట్లా వేసుకొని పెట్టుకుంటా. చాలామంది మంత్లీ వన్స్ అట్లా వేసుకుంటారు, కానీ ఇంకా నేనైతే టెన్ డేస్కి ఫిఫ్టీన్ డేస్కి అట్లా వేసుకుంటా, ఎందుకంటే ఎక్కువ స్టోరేజ్ ఉంచను నేను ఏదైనా కూడా. అప్పటికప్పుడే ఒక వన్ వీక్ టెన్ డేస్ అయితేనే ఓకే అనిపిస్తుంది నాకు ఎందుకో. అవిసె గింజలు కూడా చూసారా, ఇది ఇదైతే చాలా healthy. నాకైతే అసలు హెయిర్ ఫాల్ విపరీతంగా ఉంది. సో ఇంకా నేను ఇది తగ్గించాను లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి నేను తగ్గించాను. సో అందుకనేమో అనేసి మళ్ళీ వాడదామనేసి ఈ లడ్డు అయితే protin లడ్డు అయితే మళ్ళీ స్టార్ట్ చేసిన. పిల్లలు కూడా చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు ఈ లడ్డు. వచ్చి ఆ బాక్స్లో నేను పెడతాను అనమాట, మంచిగా తీసుకొని తింటారు స్నాక్ టైంలో అయినా లేక లేదా బ్రేక్ఫాస్ట్ అయిపోయినాక స్కూల్కి వెళ్ళే టైంలో అయినా తీసుకొని తింటారు వాళ్ళు వాళ్ళే, అంత ఇష్టం. ఇది ఒక్కటి మాత్రం నేను ఇవ్వకుండానే తీసుకుంటారు మంచిగా, అందుకే నేను అన్నీ కలిపేస్తాను అనమాట. సో నెయ్యి కూడా మంచిగా ప్యూర్ నెయ్యి, ఊరు నుంచి తెచ్చిన నెయ్యి. చూసారా, నేను ఇక్కడ హాఫ్ కప్పు హాఫ్ కప్పు ఇవి పల్లీలు ఒక కప్పు, ఒక హాఫ్ కప్పుకి కప్పుకి మీడియంగా బెల్లం అంతే. ఇంకా నేను మీకు చూపిస్తూ ఇప్పుడు చూపిస్తున్నట్టుగా వీడియోలో మీకు కనబడుతుంది కదా, అవన్నీ కూడా ఎంతెంత తీసుకున్నాను అనేది కూడా తెలుస్తుంది కదా. కొన్ని కొన్ని తీసుకున్నా జస్ట్ టెన్ డేస్కి అంతే, మళ్ళీ చేసుకుంటాను అనమాట. ఇప్పుడు నేను అటు కిచిడి చేసుకుంటూ ఇది చేస్తున్నా తెలుసా, ఈజీ తొందరగా అయిపోతుంది. ఎంత ఇది అనిపిస్తుందో. కొంతమంది పాకం పడతారు, నేను కూడా పాకం పడతా, కాకపోతే ఇక టెన్ డేస్కే కాబట్టి నేను బెల్లం కూడా మిక్సీలోనే పట్టేస్తాను అనమాట.
అవన్నీ ఏమో నెయ్యి లేకుండానే వేయించిన చూసారా. అవన్నీ అంటే I mean నువ్వులు, అవిసె గింజలు, పల్లీలు ఆల్రెడీ వేయించు పెట్టుకున్నా. ఇప్పుడు నెయ్యి వేసుకొని ఒక టూ స్పూన్స్ నెయ్యి వేసుకొని బాదాము, జీడిపప్పు, బాదం లైట్గా ఫ్రై అవ్వగానే జీడిపప్పు, జీడిపప్పు తర్వాత ఇంకా అన్నీ మిగతావన్నీ ఒకటి తర్వాత ఒకటి యాడ్ చేసుకోవచ్చు అనమాట. సన్ఫ్లవర్ సీడ్స్, గుమ్మడి గింజలు, పుచ్చ పుచ్చగింజల పప్పు అంటారు కదా, ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర ఉన్నాయి మాత్రం ఇవి, వీటితో మాత్రమే వేస్తున్నా. నా దగ్గర పిస్తా పప్పు ఒకటి లేకుంటుండే, నేను పిస్తా పప్పు కూడా యాడ్ చేస్తా. చూసారా, ఇవన్నీ అనమాట. ఇంకొకటి ఇంకొకటి అన్నీ యాడ్ చేస్తున్నా. మంచిగా లైట్గా వేయించుకోవాలి, మరీ వేయించుకోవద్దు, మరీ తక్కువ వేయించుకోవద్దు. మీకు వీడియోలో చూపిస్తున్నట్టుగా ఇంకా చూపిస్తా చూడండి. చాలా healthy అబ్బా, చేసుకోండి. ఎంత ఈజీ అంటే అంత ఈజీ. బయట తెచ్చుకొని దానికంటే ఇంట్లో చేసుకుంటే బెస్ట్ కదా. ఎంత లేవు ఇవి, just half cup half cup మాత్రమే. మంచిగా టెన్ డేస్ పోర్సత్ అనమాట. ఏదో ఇంకా లంచ్ తిన్నాక ఏదో ఒక healthy లడ్డు తిన్నామన్న ఒక తృప్తి అనమాట. ఇక చూసారా, అన్నీ యాడ్ చేస్తున్నా. మీ ఇష్టం, బెల్లమైనా మిక్సీ పట్టుకోవచ్చు ఇట్లా నేను చూపించినట్టుగా, లేదా పాకమైనా పట్టుకోవచ్చు, లేదా హనీ అయినా యాడ్ చేసుకోవచ్చు, డేట్స్ అయినా ఏదైనా. ఇంకా ఇంకా మా పెద్దబాబు అయితే క్రికెట్కి వెళ్తూ ఉంటాడు కదా, ఇంకా వాడికైతే కంపల్సరీ పొద్దున ఆ స్మూతీ. ఈ మధ్య స్మూతీ చేయట్లేను, చేయాలి అసలు మళ్ళీ. ఆ స్మూతీ అండ్ ఇది ఇవి అనమాట. ఈ లడ్డు కూడా కంపల్సరీ. ఇది గోందు, ఇంత ఇంతకుముందు గోందు కటీరా అని చూపించాను కదా, అదేమో మనం నైట్ నానబెడితే ఒక జెల్లీ లాగా ఫామ్ అవుతుంది అని చెప్పాను కదా. ఇదేమో ఇట్లా లడ్డూలో కలుపుకుంటారనమాట, బూందీలో, దీంట్లో, వాటర్లో, ప్లెయిన్ వాటర్లో నైట్ అంతా నానబెట్టేసి మార్నింగ్ ఆ వాటర్ తాగుతూ ఉంటారు కొంతమంది. అట్లా ఇట్లా ఇప్పుడు ఇది చూడండి, ఇది ఎట్లా అంటే పాప్కార్న్ లాగా అవుతుంది, మీకు చూపిస్తా చూడండి. ఇప్పుడు వేయించుకున్నా కదా, అవన్నీ వేయించుకొని తీసుకున్నాక మళ్ళీ అదే అదే దాంట్లో నెయ్యిలో ఇవి వేసుకోవాలన్నమాట. ఇది వేసుకోవాలి, గోందు వేసుకోవాలి. అది కూడా చూడండి ఎట్లా పాప్కార్న్ లాగా అవుతుంది అనమాట. దీన్ని కూడా మిక్సీ పట్టుకోవడమే, అంతే, ఏం లేదు. మంచిగా ఇవన్నీ లైట్గా చల్లారాక మిక్సీ పట్టుకుంటే మీ ఇష్టం, నెయ్యి ఇంకా ఎక్కువ కావాలంటే కూడా పోసుకోవచ్చు. నేనైతే ఇంతే ఇంకా టూ స్పూన్స్ యాడ్ చేస్తాను. అన్నిటి అన్నిటికీ సరిపోయింది. మళ్ళీ నాకు ఇంత మిగిలితే ఆ గోందు కూడా ఫ్రై చేసుకున్నా చూసారా. ఇప్పుడు ఇంకా నేను మిక్సీకి వెళ్ళిపోతున్నా. అంతా తీసి కొద్దిసేపు అట్లా ఉండనిచ్చి ఇంకా మనం మిక్సీ పట్టుకుంటాం అనంగా రెండు ఇలాచీలు చూసారా, అది పల్లీలు ఆ నువ్వులు పట్టుకొని వచ్చాక మళ్ళీ ఇవి యాడ్ చేసి డ్రై ఫ్రూట్స్ అన్నీ యాడ్ చేస్తున్నా. ఇవి కూడా ఒక్క తిప్పుడు తిప్పుకొని రావాలన్నమాట. గోందు కూడా వేసేస్తున్నా. ఏంటంటే ఇది చా ఇది కూడా చాలా బలం అనమాట పిల్లలకి, ఈ గోందు అనేది కూడా. మీ ఇష్టం అబ్బా, ఏదైనా వేసుకోండి, మంచిగా ఉంటుంది. ఈ ప్లేస్లోనే బెల్లం ప్లేస్లోనే మీరు ఇది మన డేట్స్ యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా బెల్లం ఎప్పుడు కూడా మిక్సీ సారీ మిక్సీ అంటున్నా, తురిమేసి బాక్స్లో పెట్టుకుంటా. అందులో అదే అదే తీసి ఇప్పుడు నేను అందులో కలిపేసి మిక్సీ పట్టుకొని వచ్చి అదిగో చూడండి అట్లా వచ్చింది నాకు పొడి మొత్తం. కొంచెం ముద్ద ముద్దగా అవుతుంటుంది మనం ఇట్లా మిక్సీలో వేసినప్పుడు. ఒక కొందరు ఏంటంటే మిక్సీ పాడయ్యే ఛాన్సెస్ ఉంటుంది, అందుకే మనం ఎక్కువ వన్లోనే పెట్టద్దు, కొంచెం ఫోర్స్ ఇస్తూ పట్టాలన్నమాట మిక్సీ. సో అట్లా వచ్చినాయి చూడండి, ఎంత మంచిగా వచ్చినాయో, ఎంత హెల్దీయో. ఇంట్లోనే చేసుకోండి ఇట్లా, పిల్లలకు కూడా ఇవ్వండి రోజు ఒకటి. ఆడపిల్లలకైతే ఇంకా మెయిన్ చాలా ముఖ్యం ఇది. నువ్వులు ఇవన్నీ వేసినాం కదా ఇందులో, ఎంత healthy ఇంకా అదనమాట. చేసుకోండి ఇట్లా ఇంట్లో. జస్ట్ నాకు ఒక టెన్ మినిట్స్ కూడా పట్టలేదు తెలుసా, టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అంతే. మనం వీడియో తీయడం అయితే ఇంకా ఎక్కువసేపు అవుతుంది, కానీ మనం ఇంట్లో చేసుకోవాలంటే ten to fifteen minutes healthy laddu తయారవుతుంది. చూసారా, ఇన్ ఇన్ని అయినాయి అనమాట నాకు. మంచిగా ఒక జీడిపప్పు ముక్క తీసి పక్క పెట్టుకున్నా, అట్లా ఏదో తృప్తి, అట్లా వీడియో అట్లా కనపడితే అంతే కదా మనకి. సో ఇదనమాట. కానీ మనం అశ్రద్ధ చేస్తాం లేడీస్, ఏ ఏముందిలే చేద్దాం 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 అని అనుకుంటాం. కానీ టెన్ డేస్కి ఒకసారి ఈ లడ్డు కంపల్సరీ నేను చేస్తా అని అయితే పెట్టుకోండి. నేనైతే అట్లనే పెట్టుకుంటా, టెన్ డేస్కి ఒకసారి అయిపోయినాయా ఇంకా రెండు ఉన్నాయనగానే ఈరోజు చేసేసుకుంటా అనమాట. ఈ మధ్య కొంచెం బద్ధకం అవుతుంది కానీ. సో ఇంకా ఇక వీడికి ఆ రోజు మా పెద్దబాబు క్రికెట్కి వెళ్తాడని చెప్పాను కదా, ఆ రోజు సండే అనుకుంటా మ్యాచ్ ఉండేవాడికి, ఎవ్రీ సండే అట్లా మ్యాచ్ ఉంటుంది. ఇంకా పోయి వస్తూ ఉంటాడు అనమాట. కొంచెం కూడా ఖాళీ ఉండట్లేదు పాపం వాడికైతే. ఇంకా నెక్స్ట్ నెక్స్ట్ ఇయర్గా నెక్స్ట్ ఇయర్ టెన్త్ కాబట్టి ఇంకా నెక్స్ట్ ఇయర్ వద్దనుకుంటున్నాం క్రికెట్ అయితే. ఇక స్ట్రెస్, చాలా స్ట్రెస్ అవుతుంది. సో నేనైతే ఇంకా ఇడ్లీ చేసిన ప్రతిసారి ముందు రోజు నైటే సాంబార్ చేసి పెట్టుకుంటా, పప్పుచారైనా సాంబార్ అయినా. ఆ రోజైతే ఇంకా పప్పుచారు సంథింగ్ సాంబార్ చేసినట్టున్నా. ఇంకా ఇడ్లీకి కంపల్సరీ సాంబార్ ఉండాలనిపిస్తుంది. ఎంతమందికి ఇష్టం చెప్పండి చట్నీ విత్ సాంబార్ ఇడ్లీ, నాకైతే మస్తు ఇష్టం అసలు. మా నాకు మా పెద్దోడికి బాగా ఇష్టం ఇడ్లీ విత్ సాంబారు. ఇంకా మా వారు చిన్నోడు కొంచెం తక్కువే, వాళ్ళిద్దరు దోశ. నేను కూడా దోశ ఎప్పుడు దోశ తింటూ ఉంటా, మూడు పూటలు దోశ తినమన్నా తింటా. కానీ ఎప్పుడో ఒకసారి బోర్ కొట్టినప్పుడు ఇంకా నేను ఇట్లా ఇడ్లీ చేస్తూ ఉంటా. చెప్పాను కదా మన జొన్నల ఇడ్లీ అని, ఆ జొన్నల ఇడ్లీ బోర్ కొట్టినప్పుడల్లా ఇట్లా వైట్ రవ్వ వైట్ రవ్వ కూడా చేస్తూ ఉంటా. కాకపోతే తక్కువ, ఎప్పుడో ఒకసారి. ఇంకా పిల్ల పిల్లలకి నాకు జొన్నల ఇడ్లీ బోర్ కొట్టినప్పుడు నేను ఇట్లా చేస్తూ ఉంటాను అనమాట. కానీ ఎక్కువ అదే చేస్తుంటా, జొన్నల ఇడ్లీయే చేస్తుంటా. యాక్చువల్గా చెప్పాలంటే ఇడ్లీ తక్కువ మా ఇంట్లో. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching.